చంద్రబాబు నాయుడు గారి ఉపన్యాసం అంతా కూడా ఒక ఫ్రస్ట్రేషన్లో సముద్రం మధ్యలో సుడిగుండంలో ఇరుక్కుపోయి బయటపడేటువంటి ప్రయత్నం చేస్తున్న వాడి అరుపుల్లాగా ఉంది తప్ప, ఒక హుందాగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా తన సుదీర్ఘకాలం ముఖ్యమంత్రిగా ప్రతిపక్ష నాయకుడిగా తాను అందించిన సేవలను వివరించేటువంటి పద్ధతుల్లో ఏమాత్రం కూడా లేదు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అంటే మోసానికి ఒక ప్రతిరూపం. చంద్రబాబు నాయుడు గారిని ఇప్పటికీ ప్రజలు మర్చిపోలే ఆయన చేసినటువంటి మోసాల్ని. ఆయన నమ్మే పరిస్థితి ఎక్కడ కూడా లేదు. పోయినసారి రుణమాఫీ విషయంలో కానీ, మహిళల వాళ్ళ డ్వాక్రా సంఘాల అప్పులు రద్దు చేసే విషయంలో కానీ, నిరుద్యోగ భృతి విషయంలో కానీ, ఉద్యోగ కల్పన విషయంలో కానీ అన్నీ మోసపు మాటలే. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నన్ని రోజులు కూడా అనంతపురం జిల్లా తీవ్రమైనటువంటి కరువులు వచ్చినాయి. రైతాంగం అంతా తీవ్ర సంక్షోభాన్ని ఎదుర్కొన్నారు. ఆత్మహత్యలతో అనంతపురం జిల్లా అంతా కూడా కుతకుతలాడిపోయింది. ఈరోజు హంద్రీనీవా నేనే కట్టించా, నేనే నీళ్ళిచ్చా, మీరు సుభిక్షంగా ఉన్నారంటే నేనే అని చెప్తున్నాడు. నిజంగంటే ఇంతకంటే పచ్చి అబద్ధం ఏముంటుంది జిల్లా ప్రజలకు తెలియదని చెప్పి నేను అడుగుతా ఉన్నా.